ఇది ఈడి వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్ ఇది చూడండి చూడొచ్చు హైకోర్టు ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ట్వంటీ ఫోర్ ఫైవ్ సైన్ బై ఫస్ట్ మీకు అవుట్ సైడ్ అండి ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాదు మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది ఇక్కడ చూడండి ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థం స్టేట్మెంట్ ఆఫ్ అగౌంటా చిన్నగా చేయను పైకి అక్కడ చూడండి ఇక్కడ చదివితే అమౌంట్ ఆఫ్ సో సో గివెన్ టు సో ఎన్సో శ్రీ గోపీ కుమరన్ హెస్ కరాబరేటెడ్ ది స్టేట్మెంట్ ఆఫ్ రాగవం అగుంటా ఫర్దర్ హీ ఆల్సో రివీల్ దోయన్సో ఇన్స్ టు హర్ థీమ్ ఆఫ్ సో సో దే ఆల్ మేట్ హిమ్ అండ్ హిజ్ ఫాదర్ ఇన్ హిజ్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది రెండు క్రిఆర్ గారు రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసుడు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారు పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఇస్ టోటలీ మిస్లీడింగ్ తన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టులో సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా టు డిఫరెంట్ ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం ఆలోచన పట్టి అక్కడి అది రాఘవ్ మాగుంటా వాళ్ళ ఫాదర్కి అదే చూపించాను మీరు రాఘవ్ మాగుంటా స్టేట్మెంట్లో లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసినా అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటా ఫాదర్ ఇట్ ఈస్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి రాఘవ రాఘవ ఇంట్రోడ్యూస్ చేశారా రాఘవ తను చెప్పాడు తన స్టేట్మెంట్ లో నేను మా ఫాదర్ కి ఇంట్రోడ్యూస్ చేశాను వీళ్ళందన్న అన్నాడు సో ఇది తప్పుదో వట్టీస్తున్నారు వారి పేరు ఎక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఇక్కడ రాలేదు ఐ యామ్ మేకింగ్ ఇట్ వెరీ క్లియర్ కేసిఆర్ అధికారి నివాసంలో మీటింగ్ జరిగినందని ఎక్కడ లేదండి మి టోటల్ టీడీ రిప్లై ఇస్తాను దెర్ ఇస్ నో సింగిల్ రూల్ అబౌట్ దట్ వాళ్ళు అది న్యూస్ ఛానల్ ఎలా వచ్చిందో కూడా ఆశ్చర్యంగా ఉంది కోర్టులో నేను ఉన్నాను వాదనలు అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడా కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు ఇస్ ఈస్ జస్ట్ నథింగ్ బట్ లింగింగ్ ఆయన మీద బురద ప్రయత్నం ఇదంతా